ప్రభుత్వ హాస్టల్లో జాతీయ జెండాకు అవమానం. చెత్త కుప్పలో పడేసిన హాస్టల్ సిబ్బంది. జాతీయ జెండానే సంరక్షించలేని హాస్టల్ వార్డెన్. భారతదేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో మహానుభావుల సమరయోధుల త్యాగఫలం భారతదేశ స్వాతంత్రం. అలాంటి దినమున అందరం గర్వపడేలా దేశ జెండాను రెపరెపలాడించి స్వాతంత్రం వేడుకలు జరుపుకుంటాం. తదుపరి అలాంటి మన దేశ జాతీయ జెండాను ఎంతో గౌరవంగా భద్రపరుచుకుంటాం. కానీ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఎస్సీ వసతి గృహంలో వార్డెన్ నాగరాజు సిబ్బంది నిర్లక్ష్యంతో జాతీయ జెండాను మూత్ర విసర్జన, మల విసర్జన చేసే చెత్త కుప్పలో పడేశారు. ఆ చెత్తలో మద్యం సీసాలు కూడా ఉండటం విశేషం. అటుగా వెళ్తున్న స్థానికులు గమనించి నాగరాజును అడగ్గా వసతి గృహ సిబ్బంది తెలియక పడవేశారని నిర్లక్ష్య సమాధానం చెప్పి తప్పించుకుంటున్నారు. జాతీయ జెండాలను భద్రపరచలేని హాస్టల్ వార్డెన్, పిల్లల బాధ్యత సంరక్షణ చేపట్టలేని వార్డెన్ విద్యార్థులను దేశ పౌరులుగా ఎలా తీర్చిదిద్దుతాడని ప్రజలు విమర్శిస్తున్నారు. జాతీయ జెండాపై నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఇతనిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.